ఈరోజు దేశంలోన పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు తొమ్మిదో తారీఖు నాడు ఫిట్ ఇండియా అని పిలిపివ్వడం జరిగింది ఆ రోజు స్వాతంత్ర ఉద్యమం అంటే ఆ రోజు మొత్తం తెల్లదొరలు వెళ్ళిపోవాలని చెప్పి పిలిపించారు కానీ ఈరోజు తెల్లదొరలు రండి అని పిలిపిస్తున్నాడు నరేంద్ర మోడీ మొత్తం స్వదేశీ విదేశీ గుత్త కంపెనీలకు ఈ దేశ సంపదను మొత్తం దోసిపెడతా ఉన్నాడు ఈరోజు మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం ప్రైవేటు పరం చేస్తా ఉన్నాడు ధనవంతులకు అమ్ముకుంటున్నాడు ఆరు లక్షల కోట్ల రూపాయలకు ఈరోజు నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ పేరు మీద అమ్మేస్తున్నాడు అదేవిధంగా ఈయన వంద రోజుల్లో ఈరోజు మొత్తం ఆస్తులను డబ్బు నోలకు అని చెప్పి ఈరోజు పథకం వేసుకున్నాడు నరేంద్ర మోడీ గారు ఈరోజు ఈ కార్మికులకు సంబంధించి ఏదైతే ఏ నూట ముప్పై ఏళ్ళ నాడు పోరాడి సాధించుకున్న చట్టాలు కూడా లేకుండా ఈ రోజు ఎనిమిది గంటల పని వద్దు పన్నెండు గంటలు కావాలంటున్నాడు సమ్మె హక్కు లేదంట సంఘం పెడుకునే హక్కు లేదంట అన్ని రకాల హక్కులు లేకుండా చేయాలని ఈ నాలుగు లేబర్ కోడ్లను ఈ పార్లమెంట్ లోనా ఇప్పుడు రాష్ట్రానికి కూడా అయ్యేటట్టుగా మొత్తం నోటిఫై చేస్తా అని చెప్పి అంటే కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరిగేటట్టుగా ఈయన నరేంద్ర మోడీ సిద్ధమైండు ప్రైవేటీకరణ అప్ప మన శ్రావణపల్లి బొగ్గు బ్లాకు మన తెలంగాణది కూడా మన గనుల శాఖ బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు బిజెపి మంత్రి ఆయన ఈ రోజు వేలం వేయడం అనేది జరుగుతూ ఉంది చేస్తా ఉన్నారు అదే విధంగా మన అమాల్య కానీ మిగతా అసంఘటిత కార్మికులు మొత్తం నలభై కోట్ల మంది ఉన్నారు ఈ భారతదేశంలో అంటే వాళ్ళకి ఎలాంటి హక్కులు లేవు ఎలాంటి ప్రభుత్వ సహాయం లేదు కాబట్టి మనం కొట్లాడుతూ ఉన్నాము ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా అసలు దాని గురించి ఊసే ఎత్తడం లేదు ఈరోజు భవన నిర్మాణ కార్మికుల వలె వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలి సంక్షేమ పథకాలు అమలు చేయాలి గుర్తింపు కార్డులు ఇవ్వాలి అదేవిధంగా ప్రమాద బీమా పది లక్షలు ఇవ్వాలి అదే సాధారణ మరణానికి ఐదు లక్షలు ఇవ్వాలి పథకాలకు విద్యకు వైద్యానికి సంబంధించి పిఎఫ్ ఈఎస్ఐ వర్తింపు చేయాలి అందరికీ దావకానికి సంబంధించిన ఖర్చులు మొత్తం గవర్నమెంట్ భరించాలని అన్నారు కార్మికులుగా గుర్తిస్తామన్నారు ఇంతవరకు దాని గురించి పట్టించుకోవడం లేదు కాబట్టి కార్మికులు ఇవ్వకుండా వ్యవసాయ కూలీలకు రెండు వందల రోజులు పని ఇవ్వకుండా ఉపాధి ఉపాధి హామీ పని రెండు వందలకు ఉపాధి హామీ ఇవ్వకుండా నరేంద్ర మోడీ అడ్డుకుంటా ఉన్నాడు దీనికి మొత్తం బడ్జెట్ మన పేదలకు మన కార్మికులకు అనుకూలంగా కాకుండా వ్యతిరేకంగా బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది పెట్టుబడిదారులకు ధనవంతులకు అనుకూలంగా ఇది చేసిండు కాబట్టి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం పెట్టుబడిదారుల మీద ధనవంతుల మీద సంపద పన్ను వేయి ఆ సంపద పన్ను వేసి పేదలకు సంక్షేమ పథకాల కోసము విద్య కోసం వైద్యం కోసం ఇతర సంక్షేమ పథకాలకు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది మాటలు చెప్తున్నాడు మాటలేమో టీవీలో చూస్తే అబ్బా మన పేదల కోసం చేసినట్టుంది అంటున్నాడు కానీ మాటలు మన గురించి చేతలు మొత్తం కోటీశ్వరుల గురించి చేస్తున్నాడు స్వదేశీ విదేశీ గుత్త కంపెనీలకు లాభం చేకూర్చేటట్టు చేస్తా ఉన్నాడు చిన్నార వర్తకంలో విదేశీ పెద్ద కంపెనీ యజమానుల షాపులు వచ్చేటట్టుగా సూపర్ మార్కెట్లు వచ్చేటట్టుగా చేస్తున్నాడు ఈ రోజు మనం షాప్ షాప్ తిరిగి అమాలి పని చేస్తున్నాం ఈ అమాలిలకు కూడా పని లేకుండా చేసే ఈ కేంద్ర ప్రభుత్వ విధానాన్ని వ్యతిరేకిస్తూ కర్షక ఐక్యత